ఈ ముల్లంగడ్డలతో మంచి చట్నీ చేస్తాను, పచ్చిమిరపకాయలు వేసి. చూద్దామా ఎలా చేస్తానో. ఈ ముల్లంగడ్డల్ని సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా నూనెలో బాగా వేయించుకోవాలి. ముల్లంగడ్డలు, ఈ పచ్చిమిరపకాయలు నూనెలో. పెనం పెట్టుకొని నూనె వేసుకొని, కొన్ని శనగపప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని, పచ్చిమిరపకాయలు కూడా తుంచుకొని బాగా వేయించేసుకోవాలా. ఇది వేయించినాక మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న ముల్లంగడ్డలు ఉన్నాయి కదా, అవి వేసి బాగా వేయించుకోవాలి. ఇవి కూడా బాగా తిరగా మళ్ళీ బాగా. అట్నే పచ్చి కొబ్బరి, పచ్చి టెంకాయ కొట్టినానా, ఆ నీళ్ళు తాగేసి దాని కొబ్బరి అంటే కొంచెం అది కూడా వేసేస్తాను. భలే ఉంటుంది. ఇది కూడా వేసి బాగా వేయించుకోవాలా. ఇది ఎర్రగా వేయించినాక పక్కన పెట్టేసుకోవాలా, చల్లార్పించుకోవాలి బాగా. మళ్ళీ అదే పెనంలో కొంచెం నూనె వేసి, కొన్ని తెల్లపాయలు, కొన్ని చిన్నెర్రగడ్డలు, కొంచెం కొత్తిమీర వేసి, నిమ్మకాయ అంత చింతపండు వేసేసి వేయించుకోవాలి. ఇప్పుడేమో రోలు, ఇది మా ఇంట్లో రోలు, ఈ రోట్లో వేసి ఇవన్నీ బాగా దంచుకొని నున్నగా నూరుకోవాలి. అట్నే ఉప్పు కూడా కొంచెం వేసుకో, ఉప్పు వేసేసి నూరాలి. ఇది రోకలి, మా ఇంట్లో రోకలి. ఈ రోకలితో బాగా నూరేస్తా. ఇది సంగట్లేకి భలే ఉంటుందబ్బా. మా ఊర్లో మా అమ్మోళ్ళ ఇంట్లో బాయికాడికి సంగట్లేకి ఇది ఎత్తుకొని పోయేవాళ్ళు, సద్దులేకి సంగట్లేకి. అమ్మ అప్పుడు చిన్నప్పుడు చేస్తా అంటే చూసిన. అట్నే ఈ చింతపండు కూడా వేసేసి పక్కన తీసి పెట్టుకోవాలి చింతపండు. చింతపండు కూడా వేసేసి బాగా నున్నగా దంచేయాలి. చూస్తా అంటేనే నోరు ఊరిపోతుంది నాకు. ఈరోజు దీంతోనే నాకు అన్నం కడుపు నిండా తినేస్తా. అట్నే ఇది వేయించుకున్నాం కదా ఎర్ర చిన్నెర్రగడ్డలోన తెల్లబాయలు, కొత్తిమీర వేసేసి అది కూడా కచ్చా పచ్చగా దంచుకోవాలి, ఒక్కలు మొక్కలుగా దంచుకోవాలబ్బా. అంతే అయిపోయింది. బాగా నున్నగా నూరి వేసినానా. ఇప్పుడు వేరే దాంట్లోకి ఆ చట్నీ అంతా తీసుకొని దాంట్లో వేసుకోవాలి. ఊరుబిండి అంటారు మా పక్క దీన్ని, ముల్లంగడ్డ ఊరుబిండి అంటారు. ఈ ఊరుబిండి అంతా ఎత్తి వేరే గిన్నెలోకి వేసుకుంటా.
ప్లేట్లోకి వేసుకుంటా ఫస్ట్, మళ్ళీ తిరగబాత పెట్టాలా. అప్పుడైతే మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే పెనం పెట్టుకొని కొంచెం చమురు వేసుకోవాలా. ఈ చమురులో కొంచెం ఆవాలు, ఉద్దిపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయ కూడా ఒకటి తుంచేసుకోవచ్చు. నేనైతే వేయలేదబ్బా. ఇవి బాగా యాగనిచ్చా. ఇది మనం నూరి పెట్టుకున్నాం కదా ఊరిపిండి, కొన్ని ఎర్రగడ్డలు కూడా వేసిన. కావలిస్తే ఎర్రగడ్డలు కూడా వేసుకోవచ్చు, లేకపోతే అట్నే కూడా తిరగబాత పెట్టుకోవచ్చు. దీంట్లో కొంచెం మెంతి పొడి, కొంచెం ఇంగువ కొంచెం వేసిన, భలే వాసన వస్తుంది ఇంగువ. మెంతి పొడి అయితే కమ్మగా ఉంటుంది. మనం ఇటు కూరల్లో మెంతి పొడి వేసుకుంటే గర్భసంచికి అన్నిటికీ మంచిదంట, ఎవరో చెప్పినారు. అంతే, మనం ఈ చట్నీ ఎత్తి దీంట్లో పోసేసి తిరగబాత పెట్టేస్తే కొంచెం పెట్టినిచ్చి తీసేసి వేరే దాంట్లోకి వేసుకోవాలి. అంతే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాడా. నచ్చితే ఒక లైక్ చేసి అట్నే సబ్స్క్రైబ్ కూడా చేయండి అబ్బా. బాయ్, ఉంటా అబ్బా.